హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది super luxury three B H K flat అండి. నార్త్ ఫేసింగు, ఫ్లోర్కి ఒక ప్లాటు, ఐదు ఫ్లోర్లు, ఐదు ప్లాట్లు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్లో రెండు వేల రెండు వందల నలభై ఐదు S F T, north facing, super luxury three B H K flat అండి. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నది ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇంటీరియర్ మటుకి నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి, ఇంటీరియర్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి. మూడు వందల నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ అండి. ఈ యొక్క ఫ్లాట్కి మున్సిపల్ వాటరు, గ్రౌండ్ వాటర్ కూడా ఈ యొక్క ఏరియాలో మంచినీళ్ళండి. ప్రతి ఫ్లాట్కి కూడా అరవై ఏడు గజాలు land registration, lift, car parking, generator సౌకర్యం కలదు. నార్త్ ఫేసింగ్ అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలొచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. ఎస్ఎఫ్టి కాస్ట్ వచ్చి నాలుగు వేల రూపాయలండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ లొకేషన్ వచ్చి గుంటూరు నల్లపాడులో వస్తుందండి. మెయిన్ రోడ్ నుంచి రెండవ అపార్ట్మెంటు. ఇరవై నాలుగు గంటలు రవాణా మార్గము కలదండి. మంచి ఏరియా. ఈ యొక్క అపార్ట్మెంట్ చుట్టుపక్కల కూడా మంచి అపార్ట్మెంట్లు కానీ, ఇండిపెండెంట్ హౌస్లు కానీ కలవండి. మూడు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలవండి. అండ్ బాల్కనీ, వాష్ ఏరియా, బాల్కనీకి వాష్ ఏరియాకి సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇచ్చారు. మెయిన్ గుమ్మం వచ్చి టేకుదండి. అలానే మీకు దోమలు మెస్ కూడా ఇచ్చారు. లిఫ్టు, జనరేటర్, కారు పార్కింగు సౌకర్యం కలదు. ఎస్ఎఫ్టి కాస్ట్ వచ్చి నాలుగు వేల రూపాయలు. టోటల్ ఎస్ఎఫ్టి వచ్చి రెండు వేల రెండు వందల నలభై ఐదు S F T, north facing, super luxury three B H K flat అండి. ఈ యొక్క వీడియోని మీరు చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి, ఇంటీరియర్ గురించి, రూమ్ సైజులు కానీ మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో కూడా చిన్న వీడియోనండి ఇది. చివరి వరకు చూడండి. అప్పుడు ఈ యొక్క ఫ్లాట్ గురించి, ఇంటీరియర్ గురించి, ఏరియా గురించి పూర్తిగా అర్థమవుతుంది. మూడు వందల నలభై గజాల్లో కన్స్ట్రక్షన్ అయిన